Home Chef Recipes Telugu లో ఇవాళ మనం Dosakaya Tomato Roti Pachadi, ఇది అన్నంలోకి ఇడ్లీ దోశల్లోకి కూడా టేస్టీగా ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా చిన్న బాణల్ని స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత పావు స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక గుప్పెడు ధనియాలు, అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. ఈ ధనియాలు కూడా వేసుకుని కొద్దిగా వేపుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వేపుకున్న పల్లీలు అనమాట. ఒకవేళ వేపుకోనివైతే ధనియాల కన్నా ముందుగా వేసుకుని కొద్దిగా వేగాక అప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు అర నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేపుకుంటే సరిపోతుందన్నమాట. నువ్వులు కూడా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఇది కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు కల్లుప్పు వేసేసుకుందాము. తర్వాత మనం పచ్చళ్ళలో సరిపోకపోతే చివరగా టేస్ట్ చూసుకుని ఉప్పుని సరిచేసుకోవచ్చు. ఇక్కడ నేను అర స్పూను కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే బాణల్లో ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆరేడు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా చిన్నగా తుంపుకుని వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకుంటే మనకు పచ్చిమిర్చి పైకి చిందకుండా ఉంటుంది. ఇది ఒక పది సెకండ్ల పాటు వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు నాలుగు టమాటాలని ఈ విధంగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నది వేసుకోవాలి. పెద్దవైతే కనుక మూడు సరిపోతాయి, ఒకవేళ చిన్నవైతే నాలుగు వేసుకోవచ్చు. ఈ టమాటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ టమాటాలు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మనం తొక్క తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను గింజలతో సహా వేసేసుకుంటున్నాను. ఈ గింజలు మంచి టేస్ట్ని ఇస్తాయి, అలాగే ఇవి హెల్దీ కూడా అనమాట. ఇవి ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇందులో పసుపు పావు స్పూను, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలుచుకుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా చింతపండుని శుభ్రం చేసుకుని కడిగి వేసుకుని మరొక అర నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడైతే మనకు బయట ఉన్నా కూడా రెండు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పచ్చడి నిలవ ఉంటుంది. ఈ పచ్చడి మనము ఇడ్లీ దోశల్లో కూడా తీసుకోవచ్చు. అలాగే రైస్తో పాటు రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేపి మిక్సీ పట్టుకున్న ధనియాలు మెంతులు ఉన్నాయి కదా, ఈ పొడిని ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం బరక్గా పట్టుకున్న పొడి అనమాట. ఇందులో మనం మగ్గించి ఆరబెట్టి పెట్టుకున్న ఈ టమాటాలు దోసకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లు పట్టుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మూడు నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇందులో ఒక అర స్పూను ఆవాలు మినపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని, అలాగే ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా వేసుకుని పచ్చిశనగపప్పు కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని చిన్నగా తుంపుకుని అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఒక అర స్పూన్ వరకు ఇంగువ కూడా చల్లుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడంతా వేసుకుని ఒక అర నిమిషం వేపుకుని స్టవ్ కట్టేసేసి పూర్తిగా చల్లారాక మనం గిన్నెలో తీసి పెట్టుకోవచ్చు. ఈ దోసకాయ టమాటా రోటి పచ్చడి అన్నంలో నెయ్యి వేసుకుని తీసుకున్నా వేసుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పల్లీలు కూడా వేసిన దానివల్ల మనం ఎలాగైతే పల్లీల పచ్చడి దోశ ఇడ్లీలోకి వేసుకుంటామో అదేవిధంగా ఇడ్లీ దోశల్లోకి ఊతప్పంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం కారము పులుపు చక్కగా సరిచూసుకుని వేసుకుంటే కనుక రాగి సంగట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Recipe మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.